Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ కోసం నేనేం చేశాను అనేది చూద్దాం రండి. మేము బిగ్ బాస్కెట్లో కొన్ని నట్స్ చేసామండి. Chia seeds, sunflower seeds, flax seeds ఇవి ఆర్డర్ చేస్తే మాకు దావత్ Biryani Kit ఇచ్చారు. నేను ఫస్ట్ అవి రైస్ ఒక్కటే అనుకున్నాను. ఆ కిట్ మీద చూస్తే మనకి ఇంకా ఏమేమి వచ్చాయో చూపిస్తారండి. ఓపెన్ చేసి రైస్ ఆల్రెడీ మార్నింగ్ ఓపెన్ చేసి నానబెట్టానండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా వచ్చేసాయి రైస్. అవి ఒక హాఫ్ అన్ అవర్ రాస్ నానబెట్టాలి కాబట్టి బాస్మతి రైస్ నానబెట్టేశాను. ఇంకా మిగతావి ఇలా ఒక మసాలా పేస్ట్, ఇంకా వచ్చేసి మసాలా మసాలా వచ్చింది, అంటే I mean spices వచ్చాయి మన రైస్ ఉడికించుకోవడానికి యూస్ చేసేవి. ఇంకా రైతా మిక్స్ వచ్చింది. దానికోసమని చికెన్ కావాలంటే మామూలుగా ఒక త్రీ అవర్స్ చికెన్ని నానబెట్టేసి చికెన్ బిర్యానీ కోసం అయితే యాజ్ యూజువల్గా ఇది మిక్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ చికెన్ చేయట్లేదు, సండే రోజు చికెన్ చేశాగా, అందుకని వెజ్ చేశాను పిల్లల లంచ్ బాక్స్కి. దానికోసమని నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఫస్టే బ్రౌన్ ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టాను. ఇంకా రైస్ ఉడికించుకోవడానికి ఒక లీటర్ నీళ్ళు వేడి చేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇంకా వాళ్ళు ఇచ్చిన ప్యాకెటే స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా మరిగిన తర్వాత ఇంకా రైస్ వేసుకొని ఉడికించుకున్నాను. రైస్ ఎంతవరకు ఉడకాలి అని అంటే కొద్దిగా ఒక గింజ పట్టుకుంటే కొంచెం సాగుతూ ఉండాలి, కట్ కాకుండా. నా దగ్గర ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇవి వరకే వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంక ఇందులో బీన్స్, క్యాలీఫ్లవర్ ముక్కలు ఇంకా ఏమైనా వేసుకోవచ్చు, క్యారెట్ ముక్కలు అవి నా దగ్గర అవి లేవు. ఇవి వరకే సింపుల్గా కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అవి వరకు కట్ చేసి వేసాను. టమాటో, పచ్చబఠానీ, ఇంకా ఆలు వేసాను. కొద్దిగా వేగిన తర్వాత వెజిటేబుల్స్, ఇంకా స్పైస్ మిక్స్ ఉంది కదా అది కూడా వేసి ఒక కవర్ కూడా కడిగి నీళ్లు పోసి కొద్దిగా వేగనిచ్చాను. రైస్ చూడండి, ఒక గింజ పట్టుకొని చూస్తే మనకి కట్ కాకూడదు, కట్ కాకుండా కొద్దిగా సాగుతూ ఉండాలి. ఆ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ వేసి మనం దమ్ లాగా పెట్టుకున్నాము. ఈ వెజ్ బిర్యానీ కూడా దమ్ లాగా చేశాను. మీరు కావాలంటే ఈ వెజిటేబుల్ ప్లేస్లో చికెన్ పెట్టేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చికెన్ వేసుకోవచ్చు. చికెన్ కూడా ఒక హాఫ్ కిలో చికెన్ అట్లా తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. రైస్కి చికెన్కి బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా దమ్ పెట్టడానికి కళాయి పెట్టుకొని అందులో ముందుగా వెజ్ కర్రీని వేసుకొని పైన రైస్ వేసుకున్నాను. రైస్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ వేసుకొని సెకండ్ లేయర్గా మళ్ళీ కర్రీ వేసుకొని దానిపైన రైస్ వేసుకొని, ఇవి నేను బయట నుంచి యాడ్ చేసింది ఒక పచ్చిమిర్చి ఒక్కటే, ఇంకా ఆని బ్రౌన్ ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, మిగతా అన్నీ వాళ్ళు ఇచ్చిన కిట్లోంచి యాడ్ చేశాను. చాలా సింపుల్గా ఉందండి. అండ్ ఇన్స్టెంట్గా మనం న్యూడిల్స్ టూ మినిట్స్లో ఎట్లా చేసుకుంటామో దమ్ బిర్యానీ కూడా మనం టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి టేస్ట్ చాలా బాగుంది, పిల్లలకు కూడా నచ్చింది. స్పైసీగా లేదు, ఏమీ లేదు, కరెక్ట్ స్పైసీ, టేస్ట్ అనేది చాలా బాగుంది.
చూడండి, ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యి, ఇంకా నేను పసుపు నీళ్ళు యాడ్ చేశాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా లేయర్గా రెండు లేయర్లుగా వేసాను దమ్లాగా. సేమ్ చికెన్ బిర్యానీ ఎట్లా వేసుకుంటామో అలాగే నేను వెజ్ చేశాను. కావాలంటే మీరు ఈ ప్లేస్లో వెజిటేబుల్ ప్లేస్లో చికెన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పైనుంచి నెయ్యి, కొద్దిగా పసుపు నీళ్ళు వేసుకొని ఒక six to seven minutes medium ఫ్లేమ్లో పెట్టుకున్నాను. సిక్స్ టు సెవెన్ మినిట్స్ కావాలంటే ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెడితే రెడీ. కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇవాళ పిల్లల లంచ్ బాక్స్ ఇదే. ఇంకా టిఫిన్కి వచ్చేసి చోలే కర్రీ చేశాను, చపాతీ చేశానండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో ఉంది, చోలే మసాలా ఎలా చేయాలనేది. ఇలా పిల్లలకి టిఫిన్ పెట్టి బాక్స్ పెట్టి స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాము. చెన్నైలో వెజిటేబుల్ మార్కెట్ ఇంకా వెజిటేబుల్స్ ఎలా ఉంటాయో చూసేద్దాం రండి. ఒక కొన్ని క్లిప్పింగ్స్ మాత్రం తీసాము ఇవాళ. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ ఉంటాయండి. మనం మనకెళ్ళి దొరకనివి ఇక్కడ దొరికేవి, ఇక్కడ వాళ్ళు వాడేవి ఏ వె వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉంటాయో చూద్దాం రండి. మనకెళ్ళి మనకెళ్ళి ఫ్రెష్గా ఉంటాయి, ఇక్కడ ఎలా ఉంటాయో, ఏవే వెజిటేబుల్స్ డిఫరెంట్గా ఉంటాయో అవి చూద్దాం రండి. మామూలుగా ఇవన్నీ మనకెళ్ళి దొరికేవి. ఈ వైట్ కలర్ ఏదో ఇక్కడ కుర్మా లాగా చేస్తారండి, అది పేరు తెలియలేదు. ఇంకా అక్కడ కనిపిస్తున్న పర్పుల్ కలర్ ఉంది కదా, అది purple colour cabbage. Carrot beetroot వచ్చేసి ఊటీ ఊటీ క్యారెట్, ఊటీ బీట్రూట్. చాలా ఇట్లా రెడ్ కలర్గా ఉంటుంది, బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. క్యారెట్ అట్లే ఉంటుంది, బీట్రూట్ అట్లే ఉంటుంది. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ నేనేం తీసుకున్నాను, అవి ఎలా సెలెక్ట్ చేసుకోవాలా చేసుకోవాలనేది కూడా చూద్దాము. అట్లా బ్యాక్లో చూస్తే వంకాయలు కూడా పెద్ద పెద్ద వంకాయలు, దాని కింద వచ్చేసి బీట్రూట్. ఈ బీట్రూట్ కూడా ఇట్లా వైట్గా ఇట్లా పింక్గా ఉన్నాయి కదా, అవి కూడా బీట్రూట్. అదేదో డిఫరెంట్గా ఉంది. ఇక్కడ వాళ్ళంతా అంత డిఫరెంట్గా అట్లా వాడతారు. ఇక్కడ మనకి చిక్కుడుకాయలు వచ్చేసి చూడండి ఎంత పొడుగు పొడుగు ఉంటాయి. మన నాటు చిక్కుడుకాయలు కూడా ఇక్కడ దొరుకుతాయి, కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. కానీ ఇక్కడ పొడుగు పొడుగు చిక్కుడుకాయలు అవి చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు వేసుకొని కానీ ఫ్రై కానీ చేసుకుంటే బాగుంటుంది. లేదా అదే పొడుగు చిక్కుడుకాయలు సాంబార్లో వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏంటి దోసకాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ దోసకాయలు ఏమి వంట చేసుకోరు వీళ్ళు, ఏదో పూజకు వాడతారు. ఆ దోసకాయలని పూజకు వాడతారు. నాకు కరెక్ట్గా తెలియదు, కానీ నేనైతే చూశాను, పూజకు వాడటం మాత్రం చూశాను. వాళ్ళు తినడానికి ఏమి వాడరు, అది కట్ చేస్తే మాత్రం చేదుగా ఉంటుంది, అది పూజకు వాడతారు. ఇంకా కందగడ్డ అవన్నీ మనకెళ్ళి దొరికేవే. ఇవి అరటికాయలు కూడా ఇక్కడ బాగా అరటికాయ వేపుడు బాగా చేసుకుంటారు. ఇంకా చిన్న ఆనియన్ ఒకటి ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఆ టేస్ట్ కూడా చిన్న ఆనియన్ ఒక పది పది పదిహేను అట్లా కట్ చేసి ఆ పొట్టు వరకు తీసేసి లాస్ట్లో కట్ చేసి సాంబార్లో వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా గన్సగడ్డలు అవన్నీ ఇక్కడ దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి. ఇట్లా ఇప్పుడు నేను చెప్పిన వంకాయలు ఒకటి, క్యాబేజ్ ఇది బీట్రూట్ ఇదేదో డిఫరెంట్ కలరు, ఇంకా వచ్చేసి క్యాబేజీ పర్పుల్ కలరు, చిన్న ఆనియను, ఇవి మనకెళ్ళి ఉండవనుకుంటే ఇవి డిఫరెంట్గా చూస్తాను నేను, ఇక్కడ వాళ్ళు వాడతారు. బీట్రూట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఊటీదంటది.
ఇక్కడ క్యారెట్, బీట్రూట్, బీన్స్, ముల్లంగి ముల్లంగి ఇట్లాంటివి ఎక్కువ బాగా ఏ షాప్లో చూసినా ఇవి కామన్గా ఉంటాయి. ములక్కడ వీటన్నీ ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఇంకా నేను క్యారెట్ ఎక్కువగా తీసుకున్నాను, బీట్రూట్, ఎందుకంటే డైలీ జ్యూస్ కావాలి కదా అవి. ఇంకా వచ్చేసి ఇక్కడ కాకరకాయలు కూడా చిన్న కాకరకాయలు దొరికినాయి, అవి కూడా తీసుకున్నాను నేను. ఇంక ఇట్లాంటి కొన్ని ఈ షాప్లో నేను ఏం తీసుకున్నాను అనేది లాస్ట్కి చూపిస్తాను, ఏ మొత్తం ఏ వెజిటేబుల్ తీసుకున్నాను అనేది. ఇక్కడ కొన్ని కొన్నిగా తీసుకొని జ్యూస్కి కావాల్సినవి అన్నీ ఇంకా వేరే చోట కొన్ని తీసుకున్నాను. ముల్లంగి కూడా తీసుకున్నాను నేను, సాంబార్లో వేస్తాను అది. ఆ స్మెల్ కానీ అది టేస్ట్ కానీ చాలా బాగుంటుంది ముల్లంగి వేస్తే. ఇంకా వచ్చేసి ముల్లంగి ఆకు కూడా ఎక్కువగా యూస్ చేస్తారు, నేను ఎప్పుడు యూస్ చేయలేదు, అది కూడా చాలా హెల్దీ అంట. ముల్లంగి ఆకు కూడా యూజ్ చేస్తారు. మనకెళ్ళి దొరికితే మాత్రం మీరు తప్పకుండా యూస్ చేసుకోండి. ముల్లంగి కానీ ముల్లంగి ఆకును కానీ ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ముల్లంగి ఆకుకి మునగాకుకి చాలా ఎక్కువగా వాడతారు. ఇంకా చిన్న కాకరకాయలు ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చేసి చౌచౌ అంటారు వీటిని. ఇది ఎట్లుంటుంది అంటే వంకాయ ఫ్లేవర్ అండి, వంకాయ టేస్ట్ ఉన్నట్టే ఉంటుంది. మనం వంకాయలు సాంబార్లో వేసుకుంటాం కదా, వంకాయ సాంబార్లో వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఈ చౌచౌని పైన మనం సొరకాయలాగా పీల్ చేసేసి సాంబార్లో వేసుకోవచ్చు. సో ఈ వెజిటేబుల్ వచ్చేసి నాకు తెలియదు, ఇది ఏదో కూట్లో వేసుకుంటారంట. ఆ గ్రీన్ కలర్ది వచ్చేసి బ్రోకోలీ. బ్రోకోలీ అంటే కాలీఫ్లవర్ లాగా ఫ్రై చేసి పిల్లలకి ఇస్తారు, అట్లా కూరలో వేసుకుంటారు, అది కూడా చాలా హెల్దీ. ఇంకా ఇవన్నీ క్యాప్సికమ్ ఇవన్నీ మనకి దొరికేవే. బ్రోకోలీ కూడా ఇప్పుడు మనకి బాగా దొరుకుతుంది. పచ్చి బఠానీ పచ్చి బఠానీ కూడా ఇప్పుడు సీజన్ అండి, బాగా వస్తుంది, తక్కువ రేట్లోనే వస్తుంది. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా వస్తుంది. ఆ పచ్చి బఠానీ కూడా ఎలా ఇప్పుడు ఈ సమ్మర్లో కొని నెక్స్ట్ ఇయర్ వరకు ఎలా స్టోర్ చేయాలనేది నేను తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎలా స్టోర్ చేయాలనేది వీడియో చేస్తాను. అది కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి రైస్ ఐటమ్స్లో వేసుకోవడానికి. ఇంకా నేనేం ఏమేమి తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళాక చూద్దామండి. ఇది మొత్తం వాళ్ళు వెయిట్ చేసి బిల్లు వేసి ఇంకా బ్యాగులో వేసుకుంటున్నాను. పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను, కానీ ఇప్పుడు కొంచెం కాస్ట్లీగానే ఉంది, ఇంకా కాస్ట్ తగ్గలేదు. కొన్ని రోజులు పోతే కాస్ట్ తగ్గుతుంది. కేజీ ఇంకా ముప్పై రూపాయలు నలభై రూపాయలు అలా వస్తుంది. ఇప్పుడు కేజీ అరవై రూపాయలు డెబ్బై ఎనభై రూపాయల లాగా నడుస్తుంది. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత తగ్గిన తర్వాత ఎక్కువగా తీసుకొని మూడు నాలుగు కిలోలు అలా తీసుకొని క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఒక వీడియో చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇదండి బీట్రూట్ క్యారెట్ మంచి కలర్లో ఉంటాయి. ఇప్పుడు టమాటాలు కూడా రేట్ తగ్గినాయి. చిన్న ఆనియన్ కూడా ఇప్పుడు అంతా అన్నీ మనకెళ్ళి దొరుకుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మన మన అది నాటు గోంగూర ఒకటి, బచ్చల కూర ఒకటి, ఇట్లాంటి ఆకుకూరలు కూడా ఇక్కడ దొరకవండి. ఇంకా ఎవరన్నా ఆకుకూరల వాళ్ళు కొంచెం తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తే ఆర్డర్ చేస్తే ముందుగా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. మన గోంగూర, మన బచ్చల కూర ఇట్లాంటి మనకెళ్ళి ఉండే ఆకుకూరలు ఇక్కడ తక్కువగా ఉంటాయి. మనకెళ్ళి దొరికే ఇంకా తోటకూర ఇట్లాంటివి, మెంతాకు ఇప్పుడు అవి కూడా దొరుకుతున్నాయి. కానీ బచ్చల కూర, ఇవి గోంగూర మాత్రం అస్సలు దొరకదు. ఎర్ర గోంగూర దొరుకుతుంది, గోంగూర ఎక్కడో ఒక చోట దొరుకుతుంది. ప్రతి సండే వేరే నాన్ వెజ్ ఫిష్ టైప్స్ పెడతారు. ప్రతి సండే ఒక మార్కెట్ ఉంటుంది. అక్కడ అక్కడ ఏంటంటే ఊరు నుంచి తీసుకొస్తారు కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవన్నీ. అవి ఒకరోజు చూపిస్తారండి. మేము అక్కడ నాన్ వెజ్ కొనడానికి వెళ్తాము. అసలు చేపలు ఎన్ని రకాలుగా ఉంటాయి, చెన్నై అంటేనే చేపలు కదా. చేపలు చాలా టైప్స్గా ఉంటాయి, చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి సీ ఫిష్. అవి ఒకసారి చూపించినప్పుడు అక్కడ సండే విలేజ్ నుంచి తీసుకొచ్చి అమ్ముతారు, అవి చూపిస్తాను. ఇంకొచ్చేసి అక్కడ జ్యూస్కి సంబంధించిన కొన్ని అట్లా వెజిటేబుల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ పసుపు కొమ్ములు పోసారు ఒక దగ్గర. పసుపు కొమ్ములు, గుమ్మడికాయ అది వేరే షాప్లో తీసుకుంటాను. అక్కడికి వచ్చేసాను. ఇక్కడ గుమ్మడికాయ కూడా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు ఎర్లీ మార్నింగ్ జ్యూస్ కానీ. కానీ అదొక్కటే సపరేట్గా చేయకుండా మేము వెజిటేబుల్ జ్యూస్లో వేసుకుంటున్నాము. మా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ జ్యూస్ చాలా ఇప్పుడు సమ్మర్కి మనకి బాడీ కూల్ అవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. మొన్న సాటర్డే రోజు కూడా వెళ్ళాను మార్కెట్కి మామూలుగా కొన్ని తీసుకోవడానికి. అప్పుడు చూశాను నేను ఇక్కడ పసుపు కొమ్ములు పెట్టారని. ఇవి చూడండి అనపకాయలు. అనపకాయలని తమిళ్లో మొచ్చ అంటారు. మొచ్చ ఆ గింజలు వలిసి ఆ గింజలు టమాటాలు ఆలుగడ్డలు వేసి కూర చేస్తారు. ఇంకా ఆ గింజలు సాంబార్లో వేస్తారు, చాలా బాగుంటుంది. అవి డ్రైగా కూడా దొరుకుతాయి మనకి సూపర్ మార్కెట్లలో. ఇక్కడ వచ్చేసి నేను గుమ్మడికాయ తీసుకున్నానండి. గుమ్మడికాయ ఇంకా పసుపు కొమ్ములు తీసుకున్నాను ఒక కిలో. వీళ్ళు వచ్చేసి ఇట్లా బస్తాలలో పెట్టారు కదా, వీళ్ళు కూడా విలేజ్ నుంచి ప్రతిరోజు మార్నింగ్ ఇలా బస్తాలలో తీసుకు తీసుకొస్తారు. రేట్ మామూలుగానే ఉంటుంది, కానీ కొంచెం మన అరకిలో తీసుకుంటే ముప్పావు కిలో అలా ఇస్తారు. నేనేం చేస్తానంటే ఇక్కడ త్రీ ఫోర్ మూడు నాలుగు రకాల వెజిటేబుల్స్ తీసుకొని అన్నీ కలిపి కిలోన్నర అట్లా తీసుకుంటానండి. ఒకటే రకమైతే వాళ్ళు అరకిలో పైన ఇస్తారు, ముప్పావు కిలో ఇస్తారు. అవి ఎక్కువ రోజులు ఉంటే మంచిగా ఉండవని. కానీ ఎక్కువ తినే వాళ్ళకైతే వీళ్ళు బాగా ఇస్తారు ఎక్కువగా. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి అక్కడ కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని వచ్చి వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లిపాయలు అంటారు కదా, ఎల్లిపాయలు. అవి అవి కూడా రేట్ బాగా ఉన్నాయండి. ఇంత పావు కిలోవే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. మరి ఎందుకో అది ఇప్పుడు అవి సరుకేమో రాదో ఏమో తెలీదు. అక్కడ ఒక పావు కిలో తీసుకున్నాను వెల్లుల్లి. ఇంకొచ్చేసి బనానాస్ చూడండి, ఇక్కడ పచ్చ ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంటాయి బనానా, కానీ మనకెళ్ళి కూడా దొరుకుతాయి ఇవి. రెడ్ కలర్ ఒకటి దొరకవంటే, రెడ్ కలర్ వచ్చేసి మనకెళ్ళి ఉండవు, ఇక్కడ చెన్నైలో దొరుకుతాయి. కాస్ట్లీగా ఉంటుంది. ఒక్కొక్క బనానా ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ గ్రీన్ కలర్ బనానా చూస్తానికి అట్లా గ్రీన్గా ఉంటాయి, పచ్చిగా అనిపిస్తాయి, కానీ అవి పండ్లే. ఇక్కడ వచ్చేసి ఆ రెడ్ కలర్ బనానా వచ్చేసి చెవ్వాలి అంటారండి, చెవ్వాలి బనానా. ఇక్కడ ఇక్కడ కర్బూజా తీసుకోవడానికి వచ్చాము ఫ్రూట్ షాప్కి, కొన్ని ఫ్రూట్స్ తీసుకోవడానికి. ఇంకొచ్చేసి ఇక్కడ పొడుగు బనానా ఉంది కదా, అక్కడ చాలా పెద్దగా ఉంటాయి. అవి వచ్చేసి కేరళ బనానా, కే కేరళ వాళ్ళు అంటారు, నే నేంద్ర ఫలం అంటారు ఇక్కడ పొడుగ్గా. అవి కూడా ఒక్కొక్క కిలో డెబ్బై ఎనభై రూపాయలు ఉంటుంది. మన బనానా కంటే ఈ రెడ్ కలర్ అయ్యాను అక్కడ పొడుగ్గా ఉన్న బనానా రేట్ ఎక్కువ ఉంటుంది. ఇగో ఇక్కడ ఆంధ్ర ఆయన అండి, తెలుగు ఆయన, ఇక్కడ ఓన్లీ బనానా మాత్రమే దొరుకుతాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవి మనకెళ్ళి దొరికే బనానా. నెక్స్ట్ వచ్చేసి వీటిని కర్పూరవల్లి అంటారు ఈ బనానా. ఇవి వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసి చవ్వాలి అంటారు. ఇంకా ఇవి బెంగళూరు బనానాస్ అంటారు కదా అవి. ఇవి వచ్చేసి కేరళ బనానా. ఇవి వచ్చేసి నాటు పచ్చ పొలం అంటారు, పచ్చ పొలం, పసుపు పొలం అంటారు, తమిళ్లో పచ్చ పొలం అంటారు. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చామండి. ఇవి మూడు రకాల బనానా తీసుకుంటాము ప్రతిసారి. వెజిటేబుల్స్ తీసుకుంటాము. సొరకాయ ములక్కాయ అయితే కామన్, అవి వారంలో ఒకటి రెండు సార్లు సాంబార్ చేసుకోవడానికి. ఇవి నేను తీసుకున్న వెజిటేబుల్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్స్.